పొగాకు వాడకాన్ని సరదాకు మొదలు పెడితే అది ప్రాణాల మీదకొస్తుందని మెడికవర్ వైద్యులు అన్నారు. ప్రపంచ పొగాకు వ్యతిరేక దినం సందర్భంగా శనివారం karimnagar మెడికవర్ ఆసుపత్రి ఆధ్వర్యంలో స్థానిక మున్సిపల్ కార్యాలయ ఆవరణలో కళాభారతిలో మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ పొగాకు ఉత్పత్తులైన సిగరెట్టు, బీడీ, పాన్ మసాలా, జర్దా, గుట్కా, తంబాకు వాడకం మొదట కిక్కు కోసం ప్రారంభిస్తున్నారని, అదే వ్యసనంగా మారి పక్షపాతం, శ్వాసకోశ వ్యాధులు, నిమోనియా, కార్డియోవాస్కులర్ వ్యాధులు, కొలెస్ట్రాల్ పెరిగి హార్ట్ స్ట్రోక్, నోటి క్యాన్సర్, ఊపిరితిత్తులు, యూరిన్ బ్లాడర్ క్యాన్సర్ సంభవించి ప్రాణాలు హరిస్తుందన్నారు. కాలేజీ పిల్లలు సైతం స్టైల్ కోసం పొగ తాగుతున్నారని, ఇంట్లో ఒకరు పొగ తాగితే వారుంటే కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా చిన్నపిల్లలకు అనేక వ్యాధులు వచ్చే అవకాశం ఉందన్నారు. సిగరెట్ అలవాటుగా ఉండి ఆసుపత్రికి వచ్చిన రోగులు పిచ్చి పిచ్చిగా చేస్తుంటారని, ఇటీవల ఆడవాళ్లు కూడా సిగరెట్ తాగడం, నసం పీల్చడం, పొగాకుతో పండ్లు తోమడం, అంజర్ వాడడం చేస్తున్నారని, వారిలో కూడా ఈ లక్షణాలు కనిపిస్తున్నాయన్నారు. పొగాకు ఉత్పత్తులను ఒకేసారి మానడం చాలా కష్టమైన పని అయినప్పటికీ మానసికంగా సిద్ధంగా ఉండి వైద్యుల సలహాలు పాటిస్తే అది సాధ్యమవుతుందన్నారు. పొగాకు మాని ఆరోగ్యంగా జీవించాలని పిలుపునిచ్చారు. మెడికవర్ ఆసుపత్రి సెంటర్ హెడ్ గుర్రం కిరణ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో general physician doctor Lokesh, critical care HOD doctor Upender Reddy, marketing manager Kota Karunakar, municipal పారిశుద్ధ కార్మికులు పాల్గొన్నారు.
వస్తాయి. మరి క్యాన్సర్ ఒకటే వస్తా, మా వాళ్ళు 30 సంవత్సరాల నుంచి తాగుతారు సార్, పుట్టినప్పటి నుంచి సిగరెట్లు తాగుతారు, బాగానే ఉన్నారు కదా అనుకుంటారు. సిగరెట్ తాగడం వల్ల ఏమైందంటే క్యాన్సర్ కాకుండా వేరే కూడా అవుతాయి. ఏమైంది అంటే క్యాన్సర్ కాకుండా సడన్గా పేషెంట్కు బాగానే ఉండగా బీపీ స్టార్ట్ అవుతుంది. 40-50 ఏళ్ళలోకి బీపీ స్టార్ట్ అవుతుంది. కొంతమందికి సడన్గా ఏముండదు సార్, మంచిగా ఉన్నాడు, మొన్నటిదాకా బాగున్నాడు, సడన్గా హార్ట్ అటాక్ వచ్చింది సార్ అంటారు. ఏం చేసిందంటే ఓన్లీ రోజుకు పెట్టే సిగరెట్ తాగుతాడు అంతే, ఏం తాగడు, వేరే అలవాట్లు ఏం లేవు, బీపీ లేదు, షుగర్ లేదు అంటాడు. కానీ సడన్గా హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతారు ముసలోడు. 60-70 ఏళ్ళు. కొంతమంది ఈ మధ్య సిగరెట్లు పిల్లగాళ్ళు తాగడం వల్ల 30-35 ఏళ్ళకి బీపీ లేదు, షుగర్ లేదు, కానీ హార్ట్ అటాక్లు వస్తుంది. కాబట్టి హార్ట్ అటాక్లు వచ్చే ఛాన్స్ ఉంటాయి. హార్ట్ అటాక్ రావచ్చు. కొంతమంది పక్షవాతంలో వస్తుంది. సిగరెట్లు బాగా తాగడం వల్ల ఏమైందంటే పక్షవాతం.